అక్రమ సంపాదనల కోసం. దరిద్రుడే నువ్వు క్రిస్టియన్ అయి ఉండటం వల్ల మొత్తం క్రిస్టియన్స్ అందరికీ కూడా ఈ అపవాదం అంటుకుంటుంది. కానీ నువ్వు ఒక సైకోవని, నువ్వు కేవలం నీ ధన సంపాదన కోసమే నువ్వు సొంతోళ్ళను కూడా బలి కోరుతావనే విషయం ప్రజలు చాలామందికి తెలియదు.
మదనపల్లిలో ఫైల్స్ కాలిపోయాయి అంటే అదే పనిగా పంపిస్తాడు.
ఇక్కడ మనం ఒకటి గమనించాలండి, జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ మనం ఊహించని ఎత్తులో ఉంటుంది. ఇప్పుడు దాదాపు 3000 మంది ఉన్నారు లైవ్లో. ఇందులో చదరంగం అంటే చెస్ ఆడేవాళ్ళు చాలామంది ఉంటారు, చెస్ తెలిసిన వాళ్ళు చాలామంది ఉండి ఉంటారు. ఈ చెస్లో ఒకడు తోపు అనాలంటే దానికి పారామీటర్ ఏంటంటే అండి, ఒకడు ఇప్పుడు మనం స్టెప్ వేసాం, అవతలోడు స్టెప్ వేస్తాడు, అప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలి, ఇంకో స్టెప్ వేస్తాం. అలా కాకుండా బాగా చాంపియన్స్ ఏం చేస్తారంటే అండి, ఎస్ ఇప్పుడు నేను ఒకటి వేస్తాను, అప్పుడు వాడు అది వేస్తాడు, అప్పుడు మనం ఇది వేస్తాం, ఆ తర్వాత అది వేస్తాం. అలాగా 14 ఎత్తుల వరకు ముందే ఊహించేస్తాడంటండి. 14 స్టెప్పులు. మనం ఏంటి మనలాంటి వాళ్ళు వాడితే ఒకటి వేస్తాం, వాడు ఏది వేసాడో చూసాక అప్పుడు మరొకటి వేస్తాం. ఒక ఎత్తు వరకు మనం ఆలోచించగలం జనరల్గా ఆడేవాళ్ళు. కానీ నేషనల్ ఛాంపియన్స్ 14 ఎత్తులు ఆలోచిస్తారటండి ముందుగా. జగన్ రెడ్డి కూడా తన చీటింగ్ని, తన మోసాన్ని 3-4 ఎత్తుల పైన ఆలోచిస్తాడు. ఎలా అంటే మీకు చెప్తాను రండి. ఇప్పుడు chandrababu గారు ఒక టాపిక్ చెప్పారు, సిబిఎన్ గారు ఒక టాపిక్ చెప్పారండి. ఈ టాపిక్ చెప్తే దీన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చి ఖండించవచ్చు, అబ్బాయి కాదు అది అతను chandrababu naidu గారు తప్పు చెప్పారు అది ఇదని చెప్పొచ్చు. కానీ చెప్పకుండా జగన్ రెడ్డి వచ్చి దాన్ని ఆ టాపిక్ని డైవర్ట్ చేస్తారు. ఇప్పుడు chandrababu naidu గారు మొన్న వరదలు వచ్చినప్పుడు రాత్రి 11 గంటల నుంచి తెల్లవారుజాము 4 గంటల దాకా ఫస్ట్ రోజు ఉండటమే కాకుండా 9 రోజుల పాటు రౌండ్ the clock అక్కడే ఉన్నాడు ఆయన. ఎప్పుడైతే chandrababu naidu గారు రాత్రంతా అక్కడ వరద బాధితులకి సహాయం అందిస్తూ ఆయన గొప్ప పేరు తెచ్చేసుకుంటున్నాడో, జగన్ రెడ్డికి వెంటనే గుర్తొచ్చిన టాపిక్ డైవర్ట్ చేయాలి. టాపిక్ డైవర్ట్ చేయాలని వెంటనే జగన్ రెడ్డి వచ్చి ఏమన్నాడు, అబ్బేబే ఇదంతా మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఇవి, ఇది chandrababu నాయుడే సృష్టించిన ఫ్లడ్స్ ఇవి, ఇక ఇక్కడ వీళ్ళకి బిస్కెట్ ప్యాకెట్ అందలేదు, అక్కడ వాళ్ళకి పాలు ప్యాకెట్, మొత్తం టాపిక్ డైవర్ట్ చేశాడు. టాపిక్ డైవర్ట్ చేయడం అనేది మొదటి ఎత్తు. టాపిక్ డైవర్ట్ చేయటమే కాకుండా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి అతను ఏం చెప్తాడో తెలుసండి, నేను అక్కడికి వస్తున్నాను కాబట్టి chandrababu naidu గారు ముందుగా చేశారు, అతను టాపిక్ డైవర్ట్ చేస్తున్నాడు అంటే ఇతను టాపిక్ని డైవర్ట్ చేస్తాడు, టాపిక్ని డైవర్ట్ చేసిన వ్యక్తే ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అవతలోని టాపిక్ డైవర్ట్ చేస్తున్నాడని చెప్తున్నాడండి. మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు కానీ అంత 2-3 ఎత్తులు పైన ఉంటాడు మనోడు. ఇప్పుడు టాపిక్ డైవర్ట్ చేస్తున్నాడు, chandrababu naidu గారు డైవర్ట్ చేస్తున్నారు. మేము ఢిల్లీ వెళ్ళాం, ఢిల్లీలో మేము అక్కడ ధర్నా చేస్తుంటే ఇక్కడ మదనపల్లిలో ఫైల్ తగలబడ్డాయని చాపరేజ్ పంపించాడు అన్నాడు. వాస్తవం ఏంటో తెలుసండి, మదనపల్లిలో ఫైళ్ళు తగలబెట్టారు. ఆ తగలబెట్టిన మదనపల్లి ఒకటే కాదండి, చాలా చోట్ల వీళ్ళు చేసిన కుంభకోణాల ఫైల్స్ అని తగలబెడుతున్నారు. దాని మీద chandrababu naidu గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈ ఇన్వెస్టిగేషన్లో ఎక్కడైతే ఫైళ్ళు తగలబెట్టారని వీళ్ళు బొక్కలోకి వెళ్ళిపోతారో అని, అబ్బే అలా కాదు, ఈ రాష్ట్రంలో చాలా నేరాలు ఘోరాలు జరిగిపోతున్నాయి, మేము ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తాం, టాపిక్ డైవర్ట్ చేశాడు.
టాపిక్ డైవర్ట్ చేసి ఒకవేళ నిజంగా chandrababu naidu గారు ఆధారాలు సంపాదించి జగన్ రెడ్డిని అరెస్ట్ చేసినా దేశం అంతా ఏమనుకోవాలి? అరే రే జగన్ రెడ్డి మొన్నే వచ్చి ఇక్కడ ధర్నా చేశాడు కదా, chandrababu naidu గారిని విమర్శించాడు కదా, అందుకని కానీ అరెస్ట్ చేస్తారేమో. అసలు చూడండి తెలివితేటలు. టాపిక్ ఇతను డైవర్ట్ చేస్తాడు, డైవర్ట్ చేసి ఎదుటోడు మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేశాడు అంటాడు. అది అంత గొప్ప మేధావి. ఈ తెలివితేటలు మంచిగా ఉపయోగిస్తే బాగుండు. ఇలాంటి చావు తెలివితేటలు కాకుండా నిజంగా రాష్ట్రానికి ఉపయోగపడేలాగా, ప్రజలకు ఉపయోగపడేలాగా ఉపయోగిస్తే బాగుండండి ఈ తెలివితేటలు. అసలు జగన్ రెడ్డి ఎందుకు వెళ్ళాడండి ఢిల్లీకి? ఇక్కడ ఎవరో వినుకొండలో ఎవరో ఇద్దరు కుర్రోళ్ళు, ఒకడు ఏదో కోపం పాతకక్షంలో ఒకడు వెళ్ళి ఒకడు చంపుకుంటే ఢిల్లీ వెళ్ళి ధర్నా చేయాలా? నిజంగా ఢిల్లీ వెళ్ళి ధర్నా చేయాల్సినంత అంత అంత నేరాలు జరిగిపోయండి ఇక్కడ. జరగకుండా వెళ్ళాడంటే దాని అర్థం టాపిక్ డైవర్షన్కి వెళ్ళాడు. టాపిక్ని అక్కడ ఉన్న టాపిక్ అంతా డైవర్ట్ చేసేద్దాం, లేదంటే ఎలాగ మనల్ని బొక్కలు వేసేస్తారు. వేసినప్పుడు దేశం అంతా మనల్ని చీకొట్టకుండా ముందుగానే మనం ఏడ్చేద్దాం. ఆడు కొట్టక ముందే ఏడ్చేసాం అనుకో, ఈ కొట్టడం అన్నా మానేస్తాడు, లేదా ఆల్రెడీ ముందే ఏడ్చేసాడు కాబట్టి జనం అందరికీ అర్థమైపోద్ది. బా అబ్బాబా అబ్బా ఏం తెలియట్లే బాబుని.
అక్కడి నుంచి టాపిక్ డైవర్ట్ చేసినందుకు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెసిడెన్షియల్ స్కూల్స్లో కానీ, ట్రిపుల్ ఐటీలో కానీ, హాస్టల్లో కానీ, కాలేజీలో కానీ ఫుడ్ పాయిజన్ జరిగి, ఈవెన్ గోరుముద్ద కార్యక్రమంలో కూడా ఫుడ్ పాయిజనింగ్ జరిగి పిల్లలందరూ కూడా అన్యాయమైన పరిస్థితిలో ఫుడ్ బాగా లేదు అని చెప్పి కనిపిస్తా ఉన్న పరిస్థితుల్లో డైవర్షన్ పాలిటిక్స్ ఏమంటాడు? chandrababu ప్రమాణ స్వీకారానికి 30 ఏళ్ళు అంటూ సెలబ్రేషన్స్తో డైవర్షన్ అంటాడు.
chandrababu గారి తన సుదీర్ఘ రాజకీయ అనుభవం 30 సంవత్సరాలుగా ఆయన చేస్తున్న దానికి అప్పుడు సెలబ్రేషన్ జరుగుతుందని తెలుసు జగన్ రెడ్డికి. జగన్ రెడ్డి పరిపాలన 5 సంవత్సరాలు సాగింది, ఎక్కడా ఫుడ్ పాయిజన్ రాలేదు. జగన్ రెడ్డి ఇచ్చిన కాంట్రాక్టర్లు ఇంకా ఉన్నారు, ఇంకా కాంట్రాక్టర్లు ఎవరు మార్చలేరు. ఏదైతే స్కూళ్ళకి సప్లై చేసే కాంట్రాక్టర్ని ప్రభుత్వం ఇంకా మార్చలేదు, సేమ్ కాంట్రాక్టర్లు. ఎలాగైతే ఇప్పుడు లడ్డు ప్రసాదానికి నెయ్యి సప్లై చేసే కాంట్రాక్టర్ ఎలాగైతే జగన్ రెడ్డి పెట్టినోడు ఇప్పటికే ఉన్నాడో, అక్కడ కూడా కాంట్రాక్టర్లు ఏలు పెట్టినోళ్ళే. సడన్గా chandrababu naidu గారి వేడుకలు స్టార్ట్ అవుతున్నాయి అనగా ఫుడ్ పాయిజన్ అనే వార్తల్ని హల్చల్ చేశారు. అంటే ఆ వేడుకల్ని డైవర్షన్ చేయడానికి ఇతను చేస్తాడు. ఇతను చేసిన దాన్ని డైవర్ట్ చేయడానికి 30 సంవత్సరాలు కరెక్ట్గా అదే డేట్ని వస్తుందని ఎవరన్నా ప్లాన్ చేస్తారా? ఇప్పుడు ఫుడ్ పాయిజన్ జరుగుతుంది, ఫుడ్ పాయిజన్ జరుగుతుంది కాబట్టి అర్జెంటుగా 30 సంవత్సరాలు వచ్చేస్తాయి, ఇప్పుడు ఈ డేట్కి 30 సంవత్సరాలు వచ్చేస్తాయి, కరెక్ట్గా ఇప్పుడు చేయాలని అసలు జరిగే పని అండి అది. నేను ఎప్పుడో ఒక ఆయనకి ఏమంటే మా అమ్మాయి బర్త్డేకి రావాలి మీరు అని చెప్పి కబురు చెప్పనాకి వెళ్ళాను. కబురు చెప్పనాకి వెళ్తే ఏ రోజు వచ్చిందండి అన్నారు. పలానా రోజు అండి అన్నాను. మాకు పని ఉన్న రోజే పెడతారు మీరు, ఆ తర్వాత పెట్టొచ్చు కదా, ముందు పెట్టొచ్చు కదా అన్నాడు. బర్త్డే ఎవడన్నా ముందు వెనక పెడతారండి? అది ఏమైనా ముహూర్తమా? బర్త్డే అంటే అది ఏ డేట్లో వస్తే ఆ డేట్లో చేస్తాం. అలాగే ఇక్కడ 30 సంవత్సరాల వేడుకలు ఏ డేట్లో వస్తే ఆ డేట్లో చేస్తారు. కానీ టాపిక్ డైవర్ట్ చేయడానికి అప్పటికప్పుడు 30 సంవత్సరాల వేడుకలు వచ్చామంటే రావండి.
ఆ వేడుకలను డైవర్ట్ చేయడానికి చేశాడు ఇతను. ఫుడ్ పాయిజనింగ్ కూడా వైసీపీ వాళ్ళు చేయించుంటారు. ఇప్పుడు ఈ లడ్డూ ప్రసాదంలోని ఇంత కల్తీ చేసిన ఎదవలు, కల్తీ ఎదవలు ఆ చిన్నపిల్లలు తినే ఫుడ్ని పాయిజన్ చేయరా? ఫుడ్ పాయిజన్ చేసే ప్రయత్నాలు చేసి ఉండరండి.
chandrababu Naidu స్కిల్ స్కామ్లో అరెస్టులు, chandrababu నాయుడును తాను చేసిన స్కాముల్లో అరెస్ట్ చేశారని, తనను అరెస్ట్ చేశారని, తనకు బాగా దగ్గర, తనకు బంధుత్వం ఉన్న ఈనాడు ఆ మార్గదర్శి నేరాలను బయట పెట్టారు అని ఆ ఐఏఎస్లు, ఆ ఐపీఎస్లు అధికారులను వేధిస్తా ఉన్న పరిస్థితులు, ఆ వేధింపులు తాను పాల్పడతా ఉన్నాడు అని చెప్పి సర్వత్రా విమర్శలు వస్తా ఉంటే
ఏమండి, chandrababu naidu గారిని అరెస్ట్ చేసిన దాంట్లో విశాల్ గున్ని కానీ, కాంతిరాణా కానీ, పిఎస్ఆర్ ఆంజనేయులు కానీ ఉన్నాడా? ఆయన అరెస్ట్ చేసింది ఎవరు అరెస్ట్ చేశారండి? సిఐడి వాళ్ళు అరెస్ట్ చేశారు. అప్పుడు సిఐడి చీఫ్ ఎవరండి? సంజయ్ ఉన్నాడు. ఒకవేళ నిజంగానే నారా chandrababu naidu గారు కనుక కక్ష తీర్చుకోవాలనుకుంటే సిఐడి సంజయ్ని వాడికి లోపలేసేయాలి. ఆ సిఐడి ఆ టైంలో ఉన్న సంథింగ్ రెడ్డి గారు ఎవరో ఒక ఆయన ఉన్నారు, ఈయన్ని ఏది క్యారీవ్యాన్లో తలుపు కొట్టి మరీ అరెస్ట్ చేశాడు, అతన్ని అరెస్ట్ చేసేయాలి. లేదా సిఐ ఎవరో మార్గదర్శి అంటున్నాడు, మార్గదర్శి కేసులు ఎవరు అయ్యండి? సిఐడి పెట్టింది కేసులు. మార్గదర్శిని వేధించినప్పుడు పివి సునీల్ కుమార్ ఉన్నాడు, సంజయ్ ఉన్నాడు. వాళ్ళని కదా వేధించాలి, వాళ్ళని కదా సస్పెండ్ చేయాలి, వాళ్ళని కదా అరెస్ట్ చేయని చూడాలి నిజంగా కక్ష తీర్చుకునే వాళ్ళైతే. ఈ విశాల్ గున్ని ఎక్కడి నుంచి వచ్చాడు? కాంతి రాణా టాటా ఎక్కడి నుంచి వచ్చాడు? పిఎస్ఆర్ ఆంజనేయులు ఎక్కడి నుంచి వచ్చాడు? వాళ్ళు ఏమైనా సిఐడి వాళ్ళ? ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు అనే ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్. ఈ కాంతి రాణా టాటా సంథింగ్ అక్కడ ఏదో విజయవాడ సంథించి మరి ఐజీఓ డీజీపీఓ, విశాల్ గున్ని ఐజీ. వీళ్ళకి అసలు సిఐడికి సంబంధమే లేదు కదా. మార్గదర్శి మీద పెట్టిన కేసులు, chandrababu naidu గారి మీద పెట్టిన కేసులు సిఐడి కేసులు కదా ఇవి. ఇంత నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్పగలడు ఇతను. నమ్మేవాడు ఉండాలి కానీ ఇంత నిస్సిగ్గుగా నోటికి ఏదొస్తుంది అబద్ధాలు చెప్పగలడు. ఇలాంటి వాడి మాటలు నేను లడ్డూలో కల్తీ చేయలేదంటే నమ్మేవాడు ఎవడన్నా ఉన్నాడండి? లడ్డూ ప్రసాదాన్ని నేను దుర్వినియోగం చేయలేదు, లడ్డూ ప్రసాదాన్ని నేను అపవిత్రం చేయలేదంటే నమ్మేవాడు ఎవడున్నాడండి? ఏ పబ్లిక్గానే ఇన్ని ఇన్ని అబద్ధాలు చెప్తూ ఉంటేనే
దాన్ని డైవర్ట్ చేయడానికి కోసం అని చెప్పి మళ్ళీ ముంబై నుంచి ఒక సైడ్ ఆర్టిస్ట్ సినీ నటిని అడ్డు పెట్టుకుని ఒక స్టోరీ, ఆయన పేరు ఏం పేరు, జత్వాని ఏదో పేరు.
నీకు తెలియదులే, ఆవిడ పేరు మీకు తెలీదు. ఆ ఎవరైతే జిందాలా చింతాలా జిందాల్ గారు అయితే మీకు బాగా తెలుస్తుంది. ఎందుకంటే జిందాల్ గారి మీద కేసు పెట్టిన అమ్మాయి కదా ఈ అమ్మాయి. జిందాల్ గారు అయితే మీకు బాగా పరిచయం, బాగా ఫండింగ్ సోన్స్ మంచి దోస్తి కాబట్టి అమ్మాయి పేరు మీకు తెలిసి ఉండకపోవచ్చు, నేను ఒప్పుకుంటాను దాన్ని. ఎందుకంటే మీరు ఫోన్ చేసి జిందాల్ గారి మీద ఎవరో అమ్మాయి కేసు పెట్టిందంట, అమ్మాయి దగ్గర ఏదో ఆధారాలు ఉన్నాయట, అర్జెంటుగా అమ్మాయిని ఎక్కడుందో పట్టుకుని అమ్మాయి దగ్గర ఉన్న ఫోన్లు గీన్లు అన్నీ లాక్కుని అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ బొక్కలేసేయండి అని మాత్రమే చెప్పుంటారు మీరు. అమ్మాయి పేరు కాదంబరి జత్వాని, అమ్మాయి సోన్సో, అమ్మాయిని పట్టుకుని రండి అని అయితే మీరు చెప్పుండరు, అది మాత్రం నమ్ముతాను. ఆ అమ్మాయి పేరు మాత్రం మీకు తెలిసి ఉండదు.
కానీ అమ్మాయి అనే విషయం మాత్రం మీకు తెలుసు, నటి అనే విషయం మాత్రం మీకు తెలుసు. వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పడానికి పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని, అలాగే గున్ని గారిని, కాంతిరాణా గారిని వాడుకున్నారని కూడా తెలుసు. ఇప్పుడు ఆ పోలీసు వాళ్ళు అప్రూవల్గా మారుతున్నారట, చూడండి మరి నెక్స్ట్ నెంబర్ మందేనేమో.
కాదా ఆమె పేరుతో మరొక డైవర్షన్ స్టోరీ.
ఇక్కడే అన్న దొరికేస్తాడండి, సింపుల్ సైకలాజికల్ ఫ్యాక్టర్లో దొరికేస్తాడు. ఆ పేరు కనుక డైరెక్ట్గా కాందంబర్ జత్వాని అనేసాడు అనుకో, అరే ఈ అమ్మాయి పేరు ఇతను బాగా తెలుసు, నిజంగా చేసేసాడేమో అని ప్రజలు ఎక్కడ అనుకుంటారో అని డైరెక్ట్గా తెలిసినా కూడా తెలియదు కాదా అంబా కాదు జత్త. అంతకుముందు కూడా ఫ్యాబ్లో ఎస్ఓ బా సింపుల్గా దొరికేస్తాడు, యాక్ట్ చేస్తాడు అప్పటికప్పుడు. ఇప్పుడు చిన్నప్పుడు మేము సినిమాకి వెళ్ళేవాళ్ళం అండి, స్కూల్ మన సినిమాకి వెళ్ళేవాళ్ళు. సినిమా నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంట్లో బాగా ముదురులో ఉంటారు అమ్మలు కానీ చిన్నమ్మలు కానీ, అరే ఎక్కడి నుంచి వచ్చారు నువ్వు ఏట్రా అని అడిగినప్పుడు వెంటనే మనకి భయం వేసేద్ది. భయం వేసి సినిమా అంటే సినిమా ఏ సినిమా ఏ ముందే మనం కంగారు పడిపోతాం. సేమ్ అలాగే దొరికేస్తాడు అన్న, చిన్న పిల్లోళ్ళు అడ్డాడు ఇలాంటి విషయాల్లో మాత్రం. కానీ క్రిమినల్ మైండ్లో మాత్రం ఫ్యాబ్లో ఎస్కోబార్ గాడు అమ్మ మొగుడైన ఆడు అసలు ఈయన కాలు కోటు కూడా పనిచేయడు. 100 కోట్ల మంది ఆరాధించే లడ్డు ప్రసాదంలో ఆయన కల్తీ చేసి వాళ్ళకి అపవిత్రమైన వస్తువులు అందులో కలిపాడంటే ఎంత దారుణం అయితే కలుపుతాడండి, ఎంత శాడిస్ట్ మెంటాలిటీ ఉంటే.
విజయవాడలో మనం అంతా కూడా చూసాం ఏ రకంగా అలర్ట్ వెడ్నెస్డే బుధవారం రోజు అలర్ట్ వస్తే, శుక్రవారం సాయంత్రం నుంచి ముమ్మరంగా వర్షాలు పడతాయని అలర్ట్ వస్తే, బుధవారము, గురువారము, శుక్రవారం మధ్యాహ్నం దాకా నీకు టైం ఉన్నా కూడా chandrababu naidu గారు అనే వ్యక్తి తాను రివ్యూ తీసుకోకపోవడం వల్ల ఇరిగేషన్ సెక్రటరీ కానీ, రెవెన్యూ సెక్రటరీ కానీ, హోమ్ సెక్రటరీ కానీ వీళ్ళందరి ఆధ్వర్యంలో చీఫ్ సెక్రటరీతో రివ్యూ తీసుకుని వాళ్ళకి బాధ్యత అప్పచెప్పుంటే 60 మంది చనిపోయే ప్రమాదం ఉండేది కాదు అని తెలిసి ఇరిగేషన్ సెక్రటరీ ఫ్లడ్ కుషన్ తాను
ఇతనేమో 60 మంది చచ్చిపోయాడు అంటాడండి. కానీ ఇక్కడ నేషనల్ మీడియాలు ఒకవేళ ఇక్కడ TV5 లేకపోతే ABN ఇట్లా చూస్తే అన్నీ అలా ఒప్పుకోడు. నేషనల్ మీడియాలు మాత్రం చాలా సింపుల్గా మరి వాళ్ళు ఇంకో నెంబర్ చెప్తారు, మరి ఏంటి నాకు అర్థం కాలే. At least 27 dead from rain in Telangana and Andhra Pradesh. Telangana ఆంధ్రప్రదేశ్లో 27 మంది మాత్రం చచ్చిపోయారండి ఫస్ట్ టాప్ అనే నేషనల్ మీడియా చెప్పిందండి. అంటే Andhra and Telangana floods 31 dead, 4.5 lakh displaced అన్నాడు సిఎన్బిసి వాళ్ళు. సిఎన్బిసి వాళ్ళు ఎంతమంది చనిపోయారు అన్నాడండి? 31. ఇది ఆంధ్ర తెలంగాణలో కలిపి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో 60 మందిని చంపేస్తున్నాడు, 60 మంది చచ్చిపోయారు అంటున్నాడు. మరి మిగతా శవాలు ఎక్కడి నుంచి తెస్తాడు, ఎలా లెక్కెడతాడు? ఆ రోజు ఢిల్లీ వెళ్ళి అబ్బో చాలామంది చచ్చిపోయారు అన్నాడు. ఎవరయ్యా పేర్లు చెప్పన్నారు ఎవరో జర్నలిస్టులు. 60 మందినో 31 మందినో నరికి చంపేశారు తెలుగుదేశం వాళ్ళు అన్నాడు. సరే పేర్లు చెప్పావంటే ఆ వినుకొండలో రషీద్ రఫీక్ ఎవరో ఉన్నారు, ఆ ఒక పేరు చెప్పగలుగుతున్నాడు, మిగతా పేర్లు లేవు. ఎవరైనా చచ్చిపోతే కదా పేర్లు ఉండటానికి. ఇప్పుడు 60 మంది చచ్చిపోయారు అంటున్నాడు, ఆ పేర్లు చెప్పావంటే మీ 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 అంటాడు.
ఉండరు ఎవరుని, నోటికి ఏదొస్తే చెప్పేయటమే, తర్వాత నమ్ముతాడో లేదో ఇక జనాల కర్మంకా.
తాను ఏర్పాటు చేసేవాడు. రెవెన్యూ సెక్రటరీ రిలీఫ్ క్యాంపులు తాను ఏర్పాటు చేసేవాడు. హోమ్ సెక్రటరీ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను రిలీఫ్ క్యాంపులకు షిఫ్ట్ చేసి ఉండేవాడు. ఇవేవి కూడా chandrababu naidu చేయకపోవడం వల్ల
chandrababu naidu గారు చేయలేదు అంటున్నాడు. పక్కన మరి తెలంగాణ కూడా మునిగిపోయింది కదా, తెలంగాణలో కూడా చనిపోయారు కదా, అంటే రేవంత్ రెడ్డి గారు కూడా చేయలేదా? ఇక అంతకుముందు చెన్నైలో వరదలు వచ్చాయి, అప్పుడు ఆ సీఎం గారు కూడా చేయలేదా? వాళ్ళు చెయ్యికే వరదలు వస్తున్నాయటండి. అంటే వీళ్ళు రివ్యూ మీటింగ్ పెడితే వర్షాలు ఆగిపోయి వరదలు కూడా ఆగిపోతాయట. ఏంటో మాడతాడు అన్న.
విజయవాడలో ఏ రకంగా, విజయవాడనే కాదు ఏలేరు కూడా అదే రకంగానే మిస్మేనేజ్మెంట్, మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఏ రకంగా క్రియేట్ చేసి ఏ రకంగా chandrababu naidu అన్ని రకాలుగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో దాన్ని డైవర్ట్ చేసేందుకు ఈ పెద్ద మనిషి chandrababu naidu ప్రకాశం బ్యారేజీలో బోట్లంట, ఆ బోట్లతో బ్యారేజీని ధ్వంసం చేయడానికి ప్రయత్నించారంటే ఇంకొక డైవర్షన్ టాక్టిక్.
బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజీని గుద్దిన వెంటనే ఎవ్వరు దాని గురించి మాట్లాడలేదు, ఎవరు మాట్లాడలేదు. ఏమో నిజంగానే తాళ్ళు తెగిపోయి గుద్దేసేమోనే అనుకున్నారు అందరూ. chandrababu naidu గారు కూడా డే 1 రోజు ఏమీ మాట్లాడలేదు, తెలుగుదేశం వాళ్ళు ఎవరూ మాట్లాడలేదు. అప్పుడు ఎలా ఉంది అందరి పరిస్థితి అంటే, అరే విజయవాడ మునిగిపోయింది, మన అన్నలు, మన తమ్ముళ్ళు, మన చెల్లెళ్ళు వాళ్ళు ఎలా నిరాశ్రయులు అయిపోయారు, అరే ఎంతంత వాటర్ వచ్చేస్తుంది, విజయవాడకి ఎప్పుడూ లేదు, అందరూ ఆ బాధలోనే ఉన్నారు. ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు, రోజులు గడుస్తూనే ఉన్నాయి. బోట్లు మాయని ఎవడో రాలేదు అక్కడికి. నిజంగా బోటు పోతే ఏమన్నా దూడ తప్పిపోతేనే దూడ కోసం మొత్తం చేలు గీలు కొండలు గిండలు ఎత్తుకెత్తారు మా వాళ్ళు. ఊర్లన్నీ తిరిగి ఏమైనా దూడ వచ్చిందా దూడ వచ్చిందా అని అడుగుతారు. అలాంటిది ఏకంగా ఈ 70 లక్షల కోటి రూపాయలు బోటు ఒకటిని, ఆ బోట్లో వెళ్ళి గుద్దుకుంటే ఏమంటే ఈ బోట్లు మాయే, పలానా పలానా చోట కట్టాం, అవి ఇలా తెగిపోయిన ఒక్కడు కూడా ఎందుకు రాడు? ఎప్పుడైతే రాలేదో అప్పటి నుంచి అనుమానాలు మొదలయ్యాయి. అవి వైసీపీ రంగులతో ఉండటంతో కాస్త బలపడ్డాయి. దాని తర్వాత ఇంకా కొన్ని ఆధారాలు, అవి ఎక్కడో ఉండాల్సినవి ఎక్కడికో గొల్లపూడి దగ్గర తీసుకొచ్చి కట్టడం, అవేమో ఈ వైసీపీ నాయకులకి చెందినవి అయి ఉండటం, దానికేమో నేరస్తుడైన నందిగం సురేష్ లింక్ ఉండటం, ఇవన్నీ తర్వాత బయటపడ్డాక అప్పుడు అన్నారు. అప్పటి వరకు నీలాంటి టాపిక్ డైవర్షన్ అనేది తెలుగుదేశంలో ఏ ఒక్కరికి అలవాట్లేదు, అలాంటి తప్పుడు పనులు చేయాల్సిన పని లేదు. జగన్ రెడ్డి వచ్చేమంటాడు, అదే ఇదంతా chandrababu naidu గారు కావాలని చేస్తున్నారు, నీ మీద ఎందుకు దుష్ప్రచారం చేయలే? అప్పుడు నువ్వేమన్నా ముఖ్యమంత్రి అవ్వబోయేవాడివా? లేకపోతే పటిష్టమైన ప్రతిపక్షం ఏమన్నా ఉందా? నీ దగ్గర ఉన్నది ముష్టి 11 సీట్లు, నీ మీద ఎందుకు వేయాలి ఇప్పుడు? నీ మీద ఎందుకు ఆరోపణలు చేయాలి chandrababu naidu గారు? ఇప్పుడు నీ దగ్గర ఏముంది? ఏమీ లేనప్పుడు ఎందుకు వేయాలి? అక్కడ నిజం కాబట్టే ఇలా జరిగింది, ఇగో పలానా రిపోర్ట్ వచ్చింది, గుజరాత్ వాళ్ళు ఇచ్చారట రిపోర్ట్, అది ఆ రిపోర్ట్ ఇచ్చారు. ఇతను కమిషన్లకు కక్కుర్తిపడి ఈ ఆచారాల్ని మనోభావాలను ఇంత గాయపరిచాడు, నిష్టగా చేసే భక్తుల్ని ఇంత దారుణంగా మోసం చేసి వెన్నుపోటు పొడిచాడు.